మంది ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రభు తన యొక్క శాశ్వతమైన కృప మీకు తోడయుండి నడిపించి మీరు రాస్తున్న ఎగ్జామ్స్ లో ఫస్ట్ క్లాస్ రిజల్ట్స్ ని దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఇదిగో ఇప్పుడే ప్రార్థన చేస్తుండగా ఆ పరలోక తేజో మహిమతో ప్రభు మిమ్మల్ని కప్పుతుండగా మీ కుడి చేయి పైకెత్తండి, మీ ఎడమ చేయి మీ హృదయంపై పెట్టుకోండి. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. భారతదేశ తెలుగు రాష్ట్రాలలో ట్విన్ సిటీస్ లో ఎంతో మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ప్రతి బిడ్డలని మెంటల్ గా, ఫిజికల్ గా, స్పిరిచువల్ గా మంచి ఫిట్నెస్ ని మీరు అనుగ్రహించండి. ఏ శత్రువు చూపు చెయ్యి పడకుండా ఆ బిడ్డల చుట్టూ అగ్ని కంచెను వేస్తున్నాను. వారు చదువుకున్న ప్రతిది కూడా మంచి జ్ఞాపకములో ఉండాలి. బిడ్డలు బయలుదేరుతూ ఉండగా బిడ్డలతో పాటు మీరు బయలుదేరండి. వారి ఎగ్జామ్స్ రాస్తుండగా వారి ప్రక్కలో మీరు కూర్చొని వారి ఎగ్జామ్ అంతా కూడా మీరు రాయండి నాయన. ఏ భయము, ఏ ఆందోళన ఏది బిడ్డలలో ఆవరించొద్దు నాయన. బిడ్డలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకును గాక. ఎగ్జామ్స్ కి బయలుదేరుతుండగా ట్రాఫిక్ డిస్టర్బెన్సెస్ ఏమి జరగొద్దు నాయన. సురక్షితంగా వారి ఎగ్జామినేషన్ హాల్ చేరాలి. ఏ అనారోగ్యాలు, ఏ అస్వస్థతలు బిడ్డలను ముట్టకుండా ప్రతి నిత్యము నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. నీ ప్రతినిధునైన నేను నీ నామంలో నీ సన్నిధిలో నిలబడి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరిపై దీవెనలు, శుభములు, సమాధానము, సమృద్ధిని ప్రకటిస్తున్నాను. గొప్పవారు కావాలి, ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలి. వారి ఇన్స్టిట్యూట్స్ కి మంచి పేరు తేవాల, వారి పట్టణాలకి మంచి పేరు తేవాల, వారుంటున్న రాష్ట్రాలకి, దేశానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా బిడ్డలు గొప్పవారవునుగా. కానీ శుభములు, దీవెనలు, ఆశీర్వాదాలు, సమాధానం, సమృద్ధిని ప్రకటిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి, సమాధానం ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. God bless you బిడ్డలు.
Praise the Lord. Praise the
May God bless you all. All the best.